ఒక ప్రతిపక్ష నేతగా కాకుండా ఒక ప్రతిపక్ష పార్టీకి నేతగా కాకుండా ఒక మాజీ ముఖ్యమంత్రిగా కాకుండా చిల్లరగా వ్యక్తులు ప్రవర్తించే విధంగా ఆయన ఈ రాష్ట్రంలో ప్రవర్తించడం చాలా దురదృష్టం ఇది కల్తీ మద్యాన్ని ఎవరైతే తయారు చేసి కల్తీ మద్యాన్ని ఎవరైతే అమ్మారో అటువంటి వ్యక్తులకి సీట్లు ఇచ్చి ప్రోత్సహించినటువంటి కల్తీ పార్టీ వైఎస్ఆర్ సిపి పార్టీ అధ్యక్షుడు దానికి జగన్మోహన్ రెడ్డి సంత బాబాయ్ మర్డర్ చేసి మా బాబాయ్ మేము అర్థం చేసుకుంటాం మీకేంటి అనేటటువంటి అనే ద్వారంలో వ్యవహరించినటువంటి నేరస్తులతో సమూహంతో కూడుకున్నటువంటి పార్టీ వైఎస్ఆర్ సిపి పార్టీ ఎవరో ఎక్కడో తప్పు చేస్తే ఈరోజు పార్టీకి నువ్వు అంటగడుతున్నావు నేను అడుగుతా ఉన్నాను మళ్ళా చూస్తుంది నువ్వు ఒప్పుకోవాలి అలాగే చగ్గేపేటలో ఇరవై ఏడు మంది కల్తీ మధ్య తాగితే ఒక్కడి పైన నువ్వు చర్యలు తీసుకున్నావా నీ ప్రభుత్వంలో కల్తీ మధ్యాన్ని ప్రోత్సహించింది జగన్ రెడ్డి కల్తీ ఈ మధ్యాన్ని తయారు చేసిన నాయకులు ప్రోత్సహించిన జగన్ రెడ్డి నువ్వు ముందు నీ ప్రభుత్వ కాలంలో జరిగిన సంఘటన నువ్వు సమాధానం చెప్పి అప్పుడు నువ్వు ఈ కూటమి ప్రభుత్వంలో ఏదైనా సంఘటన జరిగితే నువ్వు నువ్వు అడిగితే చర్చకు వస్తే సమాధానం చెప్పడానికి తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ప్రతిపక్ష పార్టీ నేతగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఒక వింత పోకడ్లు వింత మనస్తత్వం అనేది గడచిన ఐదు సంవత్సరాల కాలంలో తన పరిపాలనలో నిరూపించుకున్నాడు ఆ వింత పోకడ్లు విధ్వంసక ధోరణి వికృతమైనటువంటి చేష్టలు ఒక ప్రతిపక్ష నేతగా కాకుండా ఒక ప్రతిపక్ష పార్టీకి నేతగా కాకుండా ఒక మాజీ ముఖ్యమంత్రిగా కాకుండా చిల్లరగా వ్యక్తులకు ప్రవర్తించే విధంగా ఆయన ఈ రాష్ట్రంలో ప్రవర్తించడం చాలా దురదృష్టం ఇది ప్రజాస్వామ్యానికి కూడా ఇది ఒక తీవ్రమైనటువంటి మత్స్ ఇది ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు కల్తీ మద్యం అతను కల్తీ మద్యానికి మూల విరాటి రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారంటే గడచిన డెబ్బై సంవత్సరాల చరిత్రలో అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గతంలో తెలుగుదేశం పార్టీ రాకముందు స్పూర్ స్పిరిట్ ప్యూరిఫైడ్ స్పిరిట్ ఏదైతే ఆ రోజు ప్రభుత్వం ఇచ్చేటటువంటి చీప్ లెక్కర్లు కూడా అమ్మేటువంటి పరిస్థితులు కూడా ఏనాడు అంతకుముందు సారా ఉండే రోజుల్లో కూడా కల్తీ మద్యం రాల కానీ కల్తీ మద్యాన్ని ప్రవేశపెట్టింది జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన తర్వాత ఈ రాష్ట్రంలో ఏర్పడిందని చెప్పి ఒకసారి జగన్మోహన్ రెడ్డికి ఆ సంఘటనని గుర్తు చేస్తున్నా నీ శాసనసభ్యులుగా ఉన్నటువంటి రెడ్డి ప్రతాప్ రెడ్డి కానీ గోవర్ధన్ రెడ్డి పైన రెండు వేల పద్నాలుగు ఎన్నికలు నీ పార్టీ పెట్టింది నువ్వు రెండు వేల పన్నెండులో నువ్వు ఎవరికి సీట్లు ఇచ్చావు కల్తీ మద్యాన్ని ఎవరైతే తయారు చేసి కల్తీ మద్యాన్ని ఎవరైతే అమ్మారో అటువంటి వ్యక్తులకి సీట్లు ఇచ్చి ప్రోత్సహించినటువంటి కల్తీ పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షుడు దానికి జగన్మోహన్ రెడ్డి ఇది వాస్తవాలు కదా కల్తీ మద్యం పైన గోధన్ రెడ్డి మీద నాలుగు కేసులు ఉన్నాయి ప్రతాప్ రెడ్డి పైన ఆరు కేసులు ఉన్నాయి ఇవన్నీ వాస్తవాలు కదా డంపలు డంపలు నిర్వహించారు అంతేకాకుండా ఈరోజు కుట్రదారుల్ని కల్తీ మధ్యంలో ఉన్నటువంటి కుట్రదారుల్ని ప్రోత్సహించింది జగన్ రెడ్డి గారు నువ్వు ప్రోత్సహించావు కాబట్టి వాళ్ళకి ఎమ్మెల్యే సీట్లు ఇచ్చావు ప్రోత్సహించావు కాబట్టి వాళ్ళకి మంత్రి పదవులు ఇచ్చావు ప్రోత్సహించావు కాబట్టి మద్రలు చేసుకునే వాళ్ళకి ఇంటికి పిలిచి డిన్నర్లు ఇచ్చావు ఆ రోజు ఒక దళితుని మడ్ర చేసి నీ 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 ఎమ్మెల్సీ అనంతబాబు ఆ రోజు మడ్ర చేసి ఇంటికి పార్సెల్ పంపిస్తే నువ్వు కేసులు నీరు గార్చి ఆ రోజు నువ్వు చేసింది అంటే నేరగాళ్ళని ప్రోత్సహించడం నీకు వెన్నతో పెట్టినటువంటి విద్య జగన్మోహన్ రెడ్డి నేరగాళ్ళని నేరస్తుల్ని అండగాయడం నేరగాళ్ళని ప్రోత్సహించడం నేరాలని ప్రోత్సహించడం కల్తీ మధ్యాన్ని ప్రోత్సహించడం జగన్మోహన్ రెడ్డి గడచిన ఐదు సంవత్సరాల పాలనలో మనం చూసుకుంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అనేక సంఘటనలు జరిగాయి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం జగన్మోహన్ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కల్తీ మద్యం పైన దాడులు చేయమని చెప్పినటువంటిది ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కేవలం జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అవినీతిని పాపాలని వారిపైన నెట్టాలి ఆయన చేసిన అక్రమాలను ఎదుటివారి పైన నెట్టాలనేటటువంటి ప్రయత్నమే జగన్ ఆయన అనుచరగణం వీళ్ళందరూ కూడా నేరాల్లో పిహెచ్డీలు చేశారు వీళ్ళందరూ బహుశా నేను జగన్మోహన్ రెడ్డి సలహా ఇస్తున్నాను నీ పులివెందుల్లో ఇడుపులపాయిలో అక్కడ ఉన్నటువంటి ట్రిపుల్ దానికి ఆ ఇన్స్టిట్యూషన్ దూరంగా అక్కడ ఇడుపులపాయలో ఆ రోజు పులివెందుల్లో ఉన్నటువంటిది అక్కడ ఆయన ఇళ్ళే ఒక నేరస్తుల అడ్డ అదొక సముదాయం సొంత బాబాయనే మర్డర్ చేసి మా బాబాయ్ మేము మర్డర్ చేసుకుంటాం మీకేంటి అనేటటువంటి అనే ద్వారంలో వ్యవహరించినటువంటి నేరస్తులతో సమూహంతో కూడుకున్నటువంటి పార్టీ వైఎస్ఆర్ పార్టీ ఈ రోజు ప్రభుత్వం దారులు చేయమంది మా పోలీసులు మా ప్రభుత్వంలో మా యంత్రాంగానికి మేము ఆదేశాలు ఇచ్చాం కల్తీ మధ్యం ఎక్కడున్నా నిరోధించాలి కల్తీ మధ్య మీద దాడులు చేయండి ఎక్కడున్నా కూడా అంత వేయండి ఎంతటి వారి అయినా సరే ఉపేక్షించమని చెప్పి నిరూపించినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు విజయవాడలో కల్తీ మధ్య ఉన్నారంటే దానికి తెలుగుదేశం పార్టీ సంబంధించినటువంటి ఎవరైతే టీడీపీ నాయకులు దాసరపల్లి జయచంద్రారెడ్డి కట్టా సురేంద్ర నాయుడు ఉన్నారంటే వెంటనే మేము సస్పెండ్ చేశాం కానీ నువ్వేం చేశావు నువ్వేం చేశావు మల్లాది గారు మల్లాది విష్ణు గారు బార్లో కల్తీ మధ్య ఉదాహరణ ఆరుగురు తెచ్చబోతే మల్లాది విష్ణుకి మీరు కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇచ్చాం ఎమ్మెల్యే టికెట్ ఇచ్చావు ఎవరు ఆమెను ఎవరు కల్తీ నాయకులను ప్రోత్సహిస్తున్నది ఎవరు కల్తీ మద్యం దారులను ప్రోత్సహిస్తున్నది మీరా మేమా మా నాయకుడు మా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరు ఉన్నా నిజా నిజాలు తెలిసేంత వరకు ఆరోపణలు వచ్చిన వెంబడే సస్పెండ్ చేసినటువంటి పార్టీ క్రమశిక్షణ చర్యలు తీసుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కానీ మీరు మీరేం చేశారు ఆరోపణలు కాదు నిజాలు కల్తీ మద్యం కేసు లేదా వాస్తవం కాదా మీరు గారి పైన మీరు తీసుకున్న ఏమిటి రామ్ రెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పైన తీసుకున్న ఏమిటి లేదా నాడు మీరు తీసుకున్నటువంటి గోవర్ధన్ రెడ్డి పైన మీరు తీసుకున్న చర్యలు ఏంటి వాళ్ళందరికీ ఎమ్మెల్యే పదవులు ఇచ్చి మీరు మంత్రి పదవులు ఇచ్చి ప్రోత్సహించావు అందుకే నేను ముందే చెప్పాను నేరస్తుల అడ్డ వైఎస్ఆర్ సిపిఎ అడ్డ నేరాలకి పేటెంట్ వైఎస్ఆర్ సిపి పార్టీలో ఉన్నటువంటి నాయకులు దానికి గౌరవ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరో ఎక్కడో తప్పు చేస్తే ఈరోజు పార్టీకి నువ్వు అంటగడుతున్నావు నేను అడుగుతా ఉన్నాను మళ్ళా చూస్తుంది నువ్వు ఒప్పుకోవాలి అలాగే చక్కేపేటలో ఇరవై ఏడు మంది కల్తీ మధ్య తాగితే ఒక్కరి పైన నువ్వు చర్యలు తీసుకున్నావా నీ ప్రభుత్వంలో ఒక్కరంటే ఒక్కరి పైన దీని మూలాలన్నీ చూస్తే ఈ రోజు కల్తీ మద్యంలో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళందరూ ఈ రోజు ఈ మద్యం కేసులో ఉన్నటువంటి ముద్దాయిలు ఎందుకంటే సోతదారి ఎక్కడ అయ్యానంటే తాడేపల్లి ప్యాలస్ ఈరోజు ఎంతమంది ముద్దాయిలు ఉన్నారు వాళ్ళందరూ కూడా మీరు ఆ రోజు వాళ్ళందరూ కూడా ఈరోజు మద్యం కేసులో ఉన్నారు వాళ్ళందరూ మధ్యలో మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల్ని కమిషన్ల ద్వారా దోచుకున్నారు ఆ దోచుకున్న డబ్బుల్ని తీసుకెళ్లి ఆఫ్రికాగా దేశాల్లో పెట్టుబడులుగా పెట్టారు కొన్ని షెల్ కంపెనీలు ఏర్పాటు చేశారు ఆ షెల్ కంపెనీల ద్వారా మీరు మనీ లాండరింగ్ చేశారు ఈరోజు ఇవన్నీ వాస్తవాలు దీనికి కాదనే దమ్ము జగన్మోహన్ రెడ్డికి నీకు దమ్ముంటే నువ్వు నిజంగా ప్రజాస్వామ్యంలో పెట్టినటువంటి ఒక ప్రతిపక్ష పార్టీగా నాయకుడిగా నువ్వైతే నీకు చర్చకులు వస్తావని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి నేను అడుగుతాను నీ సంఘటన మీద నువ్వు ఎందుకు ప్రెస్ మీట్ పెట్టావు దీని మీద నువ్వు ఎందుకు వివర లేవు ఏనాడైనా నువ్వు వివరణ ఇచ్చావా నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు కానీ ఏ రోజైనా సంఘటన మీద మాట్లాడేవా నువ్వు నువ్వు తీసుకున్న చర్యలేంటి ఎందుకు నీవు మద్య కుంభం మద్యం కుంభకోణం మీద ఇన్ని రోజులు జరుగుతున్నా ఒక్క మాట నువ్వు మాట్లాడావా నువ్వు ఈరోజు బురద చల్లే కార్యక్రమాలు నీకు ఉన్న అవలక్షణాలన్నీ ఎదుటి వాళ్ళకు ఉన్నాయని చెప్పి అంటించడానికి నువ్వు చేసే ప్రయత్నాలు ఈరోజు సాక్షి పేపర్ ఉంది కల్తీ మద్యం వాళ్ళ ప్రాణాలు కోల్పోయారని రాస్తా ఉన్నాడు నేను అడుగుతా ఉన్నాను సాక్షి పేపర్ని కల్తీ మద్యం సేవించడం వల్ల తాగి మరణించినటువంటి ఒక మరణాన్ని నీకు దమ్ముంటే నువ్వు చూపిస్తావా భారతీయ రెడ్డి గారు మీరే రిటర్గా ఉన్నారు నేను మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నాను మీకు దమ్ముంటే మీ పేపర్కి నిజాయితీ ఉంటే కల్తీ మద్యం తాగి ఒక మరణం మీరు నిరూపించగలరా మేము నిరూపించడానికి సిద్ధంగా ఉన్నాం మళ్ళా అది విశ్చిగారిలో కల్తీ మధ్య తాగి ఆరుగురు చనిపోయారు జంగారెడ్డి గూడెంలో ఇరవై ఏడు మంది చనిపోయారు మేము సిద్ధంగా ఉన్నాం నీకు ఆ దమ్ముందా నీ ఆ నిజాయితీ ఉందా మీకు అసలు నీతుందా నిజాయితీ ఉందా కట్టుబాటు ఉందా ఈ సమాధి ఉంటుంది బాధ్యత ఉందా మీకు బాధ్యత రాహిత్యంగా దోపిడీయే పరమవిధిగా మీరందరూ కూడా ఒక పేపర్ ని అడ్డం పెట్టుకుని ప్రభుత్వం మీద తప్పుడు రాతలు రాస్తే ప్రజలు ఇంకా నమ్ముతున్నారు అని చెప్పి భావిస్తున్నారా మీరు నిన్ను నమ్మరు భారతీ రెడ్డి గారు నమ్మరు నీ సాక్షి పేపర్ని నమ్మరు ఈ రోజు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు చాలా తెలివైన వాళ్ళు అందుకనే రెండు వేల ఇరవై నాలుగులో అత్యుత్తమైనటువంటి ప్రజా తీర్పుని భారతదేశంలో గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రజా తీర్పునిచ్చారే దానికి నిదర్శనం ఇంకా నువ్వు ఏదో నేను మాయ మాటలు చెప్తా సాక్షి పేపర్లో రాస్తా సాక్షి వార్తల్లో రాస్తా సాక్షి ఛానల్లో వేస్తా తప్పుడు రాతలు రాయిస్తా గత ఐదేళ్ళు మీరు కల్తీ మద్యం నీ ప్రభుత్వం అంటున్నావు ప్రభుత్వ ఆధ్వర్యంలో మేము నడిపించాం మద్యం వ్యాపారాన్ని నీవు నువ్వు ఇచ్చినటువంటి ప్రజలకు ఇచ్చినటువంటి నీ మద్యంలో కల్తీ మద్యంలో క్రిమి సంవాలిక డేంజరస్ పాయిజినస్ ఐటమ్స్ ఉన్నాయని చెప్పి ఈరోజు ఉన్నటువంటి ప్రయోగశాలల్లో పరిశీలిస్తే ఈరోజు తమిళనాడు ప్రభుత్వం బ్యాన్ చేసింది నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నువ్వు తయారు చేసి నువ్వు అమ్మించినటువంటి నీ మధ్యలో అవి తాగడానికి పనికిరాదని చెప్పి తమిళనాడు ప్రభుత్వం బ్యాన్ చేసింది నీ పక్కన ఉన్న కర్ణాటక ప్రభుత్వం బ్యాన్ చేసింది అమెరికాలో కూడా దాని మీద ఆ బాటిల్స్ అన్నింటినీ కూడా శాస్త్రప్రయమైనటువంటి చేస్తే అవి తాగడానికి మద్యం కాదు అది విషం అని చెప్పి అమెరికాలో ఉన్నటువంటి ప్రయోగశాలన్నీ కూడా సర్టిఫికెట్లు ఇచ్చాయి దాని మీద నీ సమాధానం ఏంటి చెయ్యం రెడ్డి అంటే ప్రభుత్వ ఆధ్వర్యంలో నేను కల్తీ మద్యాన్ని వ్యాపారం చేశావు కల్తీ మద్యం తాగిచ్చావు కొన్ని లక్షలాది మంది ఈరోజు ప్రాణాలు కోల్పోయారు కొన్ని లక్షలాది మంది ఈరోజు వాళ్ళకి నరాల బలహీనతలు వచ్చి కాళ్ళు కాళ్ళు చేతులు చచ్చబడి ఈరోజు మంచ పాలయ్యారే దానికి కారకడం నీ స్వార్థం కాదా నీ అవినీతి నీ నీ అవినీతి స్వార్థం కాదా నీ దోపిడీ స్వార్థం కాదా ఇది నువ్వా రోజు తెలుగుదేశం ప్రభుత్వం మీద చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మీద చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మీద మాట్లాడే అర్హత జగన్మోహన్ రెడ్డి నీకు ఉందా నువ్వు నువ్వు ముఖ్యమంత్రిగా పనిచేస్తా నీకు నీకు అవగాహన ఉందా నీకు అవగాహన లేదని నీకు అర్హత లేదని ముఖ్యమంత్రిగా నువ్వు పనికిరావని ఈ రాష్ట్రంలో తొంభై నాలుగు శాతం మంది ప్రధానికి నిన్ను ఈ రోజు తను నైన్టీ ఫోర్ స్ట్రైక్ తో నిన్ను ఓడించి ఇంటికి పంపించారంటే నీది అసమర్థపు అవినీతి అక్రమ అరాచక ప్రభుత్వం అనే ప్రజలు నిర్ణయించారు కాబట్టే నిన్ను ఇంటికి పంపించారు ఇంకా నీకు సిగ్గు రాకపోతే ఎట్లా నీకెలాగా లేదు నీ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది పెద్దలకైనా రావాలి కదా మనం కాస్త కాస్త అన్నం తింటున్నాం ఆలోచన చేయాలి కదా మనం నేను అడిగే ప్రశ్నకి ఎవరు సమాధానం చెప్తారు మీరు ధైర్యంగా రండి కల్తీ మధ్యాన్ని నువ్వు అమ్మించావు ప్రభుత్వ ఆధ్వర్యంలో కల్తీ మధ్య అమ్మించి కొన్ని వేలాది కోట్ల రూపాయలు నువ్వు దోపిడీ చేశావు జగన్ రెడ్డి నువ్వు ఈరోజు తెలుగుదేశం పార్టీ మీద మాట్లాడతావు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మీద మాట్లాడతావు ఈరోజు మందికి విషపూరితమైనటువంటి విష పూరితమైనటువంటి రోజు చాలా మంది కిడ్నీ సమస్యలతో గ్రామాల్లో చూస్తే ఒకప్పుడు కిడ్నీ సమస్యలు ఉన్నటువంటి గ్రామం ఒకనాడు లేదు రెండు వేల పంతొమ్మిది వరకు ఏదో ఒక ప్రాంతంలో అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు బట్టి కిడ్నీ సమస్యలు ఉన్నాయి కానీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి కల్చీ మధ్య వలన ప్రతి గ్రామంలో ఈరోజు కిడ్నీ సమస్యలు ఏర్పడ్డాయి కిడ్నీ రోగులు తయారయ్యారు కిడ్నీ పేషెంట్స్ ఎక్కువైపోయారు డయాలసిస్ కేంద్రాలు అవసరం ఎక్కువైపోయింది దానికి కారణం జగన్మోహన్ రెడ్డి సరఫరా చేసినటువంటి కల్తీ మధ్యమే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఇది వాస్తవం కాదా ఇది నిజం కాదా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మొబైల్ బెల్ట్ షాపులు పెట్టావు నలభై లక్షల బెల్ట్ షాపులు మొబైల్ బెల్ట్ షాపులు నువ్వు మొబైల్ బెల్ట్ అన్ని రన్ చేయించావు నువ్వు నలభై లక్షలు బెల్ట్ ఎంత రేటు అప్పుడు పనిచేసినటువంటి ఎమ్మెల్యేలకి ఎంత రేటు బంత షాపు వాడు ప్రతి నెలా కప్పం కట్టుకోవాలి ఈరోజు ఆ స్థాయికి దిగజార్చావే జగన్ రెడ్డికి దమ్ముందా నేను నిరూపించడానికి నేను సిద్ధం నువ్వు సరఫరా చేసిన మద్యం నీ ప్రభుత్వ ఆధ్వర్యంలో సరఫరా చేసిన మద్యం తాగి ఈ రోజు ఎంతో మంది నరాల బలహీనత కిడ్నీ సమస్యలతో మత్తు పాలైనటువంటి రోగుల్ని ప్రతి గ్రామానికి పార్టీకి ముప్పై మందిని చూపిస్తా నీకు దానికి సిద్ధమైన జగన్ రెడ్డి ఏ గారు వారికి అయినా ఈ రాష్ట్రంలో వెళ్దాం నిరూపించడానికి మేము సిద్ధం నీకు దమ్ముందా నేరస్తుల సమూహంతో కూడుకున్నటువంటి పార్టీ వైఎస్ఆర్సిపి పార్టీ దోపిడీదారుల సమూహంతో పెట్టుకున్నటువంటి పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ గంజాయిలు వరి సాగుకుండా పెంచినటువంటి పార్టీ వైఎస్ఆర్సిపి పార్టీ మాలిక ద్రవ్యాన్ని రాష్ట్రానికి రప్పించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కేంద్రంగా వ్యాపారం చేయించినటువంటి పార్టీ వైఎస్ఆర్సిపి పార్టీ మీరు ఈరోజు తెలుగుదేశం పార్టీ మీద మాట్లాడతారు చంద్రబాబు నాయుడు గారి సమర్థత మీద మాట్లాడతారు నాకకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది జగన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ప్రపంచంలోనే అగ్రగామి నువ్వు గ్రామస్థాయి సర్పంచ్ కన్నా తక్కువగా పనిచేశావు ఒక ముఖ్యమంత్రిగా ఒక గ్రామ స్థాయిలో సర్పంచ్ కూడా గ్రామ అభివృద్ధి కోసం ప్రణాళికలు రచిస్తాడు నీకు ప్రణాళికలు అయినటువంటి ప్రభుత్వం ఇది నీ ప్రణాళిక అంతా దోపిడీ పైన జగన్మోహన్ రెడ్డి ప్రణాళిక అంతా అవినీతి పైనే అరాచకాల నీ ప్రణాళిక ముఖ్యమంత్రి అయినంత మాత్రాన ప్రజాస్వామ్యంలో అప్పుడప్పుడు చిన్న చిన్న తప్పులు దొరుకుతాయి ఆ తప్పులు దొరిలేటటువంటి క్రమంలోనే నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు తప్ప నీకు ముఖ్యమంత్రిగా పనిచేసే అర్హత నీకు లేదు జగన్ రెడ్డి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఈరోజు ఆయన అన్ని మాట్లాడుతున్నాడు ఎక్కడ ఎవరైనా ఈరోజు ఈ ప్రభుత్వం బెల్ట్ షాపుల మీద చాలా కఠినమైన చర్యలు తీసుకుంటున్నాం ఎవరైనా బెల్త్ షాప్ జరిగితే వాళ్ళ పైన క్రిమినల్ కేసులు పెట్టడమే కాదు ఐదు లక్షల జరిమానా విధిస్తున్నాం ఇది ప్రభుత్వానికి ఉన్నటువంటి నిబద్ధత మాకు ప్రభుత్వానికి వచ్చే ఆదాయం కండా ప్రజల ప్రాణాల ముఖ్యం నీలాగా మేము కల్తీ మద్యాన్ని సరఫరా ఈ ఈరోజు ఈ రాష్ట్రంలో మద్యం సేవించాలనేటటువంటి ప్రతి ఒక్కరికి వారికి అవసరమైనటువంటి వారు కోరుకున్నటువంటి మద్యాన్ని ఈరోజు అందుబాటులో తీసుకొచ్చాం ఈరోజు ఈ రాష్ట్రంలో ఆదాయం పెరిగిందనంటే గతంలో సరైన మద్యం కలిసి మద్యాన్ని సేవించలేక దాన్ని తట్టుకోలేక చాలా మంది ఇతర రాష్ట్రాలకెళ్ళి మద్యం సేవించుండేటటువంటి పరిస్థితి ఇతర రాష్ట్రాల నుంచి తెచ్చుకునేటటువంటి పరిస్థితి ఈరోజు రోజు పక్కన ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆ పక్కన ఉన్నటువంటి బోటర్లో ఉన్నటువంటి ఈరోజు మన రాష్ట్రంలో ఆదాయం పెరిగింది అక్కడ రాష్ట్రాల్లో ఆదాయం తగ్గింది దానికి కారణం నాణ్యమైనటువంటి మద్యం ఈరోజు ఈ రాష్ట్రంలో ఇస్తున్నాం సరఫరా చేస్తున్నాం ఇది తెలుగుదేశం పార్టీ మాకున్నటువంటి నిబద్ధత మాకు ప్రజల ప్రాణాల ముఖ్యం ప్రభుత్వ ఆదాయం కాదు ఈరోజు అందుకనే జీఎస్టీ ఎనిమిది వేల కోట్ల రూపాయలు జీఎస్టీ ద్వారా ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయాన్ని కోల్పోయాం ఆ ఎనిమిది వేల కోట్ల రూపాయల ఆదాయం ఈరోజు ప్రజలకు వెళ్ళేటట్టుగా చేస్తున్నాం అంటే ప్రజలకు ముఖ్యం మాకు ఇక్కడ ప్రభుత్వ ఆదాయం పెట్టుబడులు తీసుకొస్తాం పెట్టుబడుల ద్వారా ఆదాయం మార్గాలు పెంచుతాం ఈరోజు రహంగానే కూటమి ప్రభుత్వ అధికారంలో రహంగానే పూర్తిగా కల్తీ మద్యాన్ని నిషేధించాం ఎవరు కల్తీ మద్యం తయారు చేసినా కల్తీ మధ్యలో ఎవరున్నా ఎంతటి వారు ఉన్నా చట్టపరంగా అన్ని చర్యలు తీసుకుంటాం మాకు తన పరా భేదం లేదు మాకు ప్రజల ప్రాణాల ముఖ్యం ప్రజా సంక్షేమం ముఖ్యం ప్రజా శ్రేయస్సు ముఖ్యం ఈ రాష్ట్రం ముఖ్యం రాష్ట్రం బాగుండాలంటే ప్రజల ఆరోగ్యాలు బాగుండాలి జగన్మోహన్ రెడ్డి రాగా కల్తీ మద్యాన్ని సరఫరా చేసి ప్రజల ప్రాణాలని పనంగా పెట్టేటటువంటి ప్రభుత్వం మాది కాదు అది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈరోజు దేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేదు ఈరోజు ఈ రాష్ట్రంలో మధ్యాన్ని పదమూడు రకాల పరీక్షలు నిర్వహిస్తున్నాం పదమూడు రకాల పరీక్షలు అలాగే విస్కీ బ్రావందీ జిన్ వాక్కాల్ని తొమ్మిది రకాల పరి రకాలుగా పరీక్షిస్తున్నాం నువ్వు ఒక్క పరీక్ష తీసావా జగన్ రెడ్డి పక్కనున్న రాష్ట్రం నువ్వు తయారు చేసి నువ్వు ప్రజలకు సరఫరా చేసిన మద్యంలో ప్రాణార్థిక విష విషవా ఇది ఉన్నాయని చెప్పి పక్కనున్న రాష్ట్రం నీ మందును బ్యాన్ చేస్తే నువ్వు తీసుకున్న చర్యలు ఏంటి ముందు చెప్పు చాన్రెడ్డి దానికి మీరు సమాధానం చెప్పండి వైఎస్ఆర్సీపీ నాయకులు సమాధానం చెప్పండి ముందు పక్కనున్న రాష్ట్రం నీ మద్యాన్ని బ్యాన్ చేసింది నీ సమాధానం ఏమిటి ఏదో దైనా మాట్లాడావా ఏ రోజైనా చెప్పావా ప్రజలకి జవాబుదారీ కాదా నువ్వు ఒక ప్రభుత్వ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రజలకి జవాబుదారీగా చెప్పాల్సిన బాధ్యత నీకు లేదా ఈరోజు నువ్వు కల్తీ మద్యం కోసం మాట్లాడుతున్నావు ఉక్కు పాదం మోపుతాం కల్తీ మద్యం ఎక్కడున్నా కల్తీ మద్యం ఉక్కు పాదం మోపుతాం ఇది మా ప్రభుత్వ విధానం తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వ విధానం ప్రజలకి నాణ్యమైనటువంటి మద్యాన్ని సరఫరా చేయడం అంతేగాని నీలాగా కల్తీ మద్యాన్ని ఇచ్చేసి ప్రజలకు అందించి వాళ్ళ ప్రాణాలను గాలికొదిలేసి వాళ్ళ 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 ఆరోగ్యాన్ని పాడు చేసి వాళ్ళ శవాల మీద తలాలు ఏరుకున్నట్టుగా నువ్వు డబ్బులు ఏరుకోవడం కమిషన్లు దండుకోవడం అది నీకున్న అలవాటు జగన్ రెడ్డి అది మాకు కాదు నీకున్న అవలక్షణాలు మాకు లేవు మాకు అంటగట్టాలని నువ్వు ప్రయత్నం చేసినా అది మాకు ఎప్పుడు కూడా మా దరి చేరదు ఈరోజు రమ్ ఉంది రమ్ అయితే తొమ్మిది రకాల పరీక్షలు చేస్తున్నాం బీర్ అయితే ఏడు రకాల పరీక్షలు నిర్వహిస్తున్నాం బీరు ఏ కంపెనీ నుంచి బీరు వచ్చినా సరే ఆ బీరుని ఏడు రకాల పరీక్షలు జరిపిస్తున్నాం అలాగే రమ్ ఉంది రమ్ అయితే తొమ్మిది రకాల పరీక్షలు నిర్వహిస్తున్నాం అలాగే శాంపుల్ పరీక్షల నుండి సరుకు కానీ బ్లైండ్ కానీ బాటిలింగ్ కానీ అన్ని డిపోలో కూడా పరీక్షలు నిర్వహిస్తున్నాం మద్యం అనేది ఏ స్థాయిలో కూడా కల్తీ చేయడానికి అవకాశం లేకుండా అన్ని చర్యలు తీసుకున్నాం నువ్వు చేసింది ఏంటి ఏదో పరీక్షలు నిర్వహించావా ఏ పరీక్ష అయినా చేశావా లేదు పక్కన ఉన్న ప్రభుత్వాలు ఇవి కల్తీ మద్యం చెప్తే కనీసం వాటిని పరీక్షించావా ఈరోజు జగన్మోహన్ రెడ్డికి తో పలుకుతాను ఎప్పటికైనా నీ అసందర్భ పేలాపలు కట్టిబెట్టి వైఎస్ఆర్ సిపి నాయకులకు కూడా తెలియజేస్తున్నాం మీ అసందర్భ పేలాపలు కట్టి పెట్టండి మేము అడిగే సమాధానం చెప్పు కల్తీ మద్యం వల్ల చనిపోయినటువంటి వాళ్ళ కుటుంబాలకు రోజు కనీసం నువ్వు పరామర్శకైనా వెళ్ళావా ఈ రోజు నువ్వు మాట్లాడుతున్నావు కల్తీ మద్యం గురించి దొంగే దొంగ దొంగ అని అరిచినట్టుగా ఉంది ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి చూస్తూ ఉంటే కల్తీ మద్యాన్ని ప్రోత్సహించింది జగన్ రెడ్డి కల్తీ మద్యాన్ని తయారు చేసిన నాయకులు ప్రోత్సహించింది జగన్ రెడ్డి మటలు చేయించిన వాళ్ళు ప్రోత్సహించింది జగన్ రెడ్డి జగన్ రెడ్డి గారు ఈరోజు మీడియా ముందు వచ్చి కొలుగులో కూర్చున్నట్టుగా ఇంట్లో కూర్చొని ప్రెస్ మీట్లు ఇచ్చి ఈ రోజు మాట్లాడుతూ ఉన్నాడు నువ్వు ముందు నీ ప్రభుత్వ కాలంలో జరిగిన సంఘటనకు నువ్వు సమాధానం చెప్పి అప్పుడు నువ్వు ఈ కూటమి ప్రభుత్వంలో ఏదైనా సంఘటన జరిగితే నువ్వు నువ్వు అడిగితే చర్చకు వస్తే సమాధానం చెప్పడానికి తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా థ్యాంక్ యూ ప్రశ్నిస్తున్నా సో నీకున్న అర్హత ఏంటి నువ్వు లెటర్ రాయడానికి నువ్వు ఒక ముద్ద ఇవి మధ్య మద్యం సరఫరాలో నువ్వు ఒక ముద్ద కల్తీ మద్యాన్ని సరఫరా చేసి కమిషన్లు దండుకోవడంలో నువ్వు ఒక ముద్దాయి ముద్దాయి ప్రభుత్వానికి లేక రాస్తాడు మీరు సిబిఐ ఎంక్వైరీ చేయండి లేకపోతే ఆ ఎంక్వైరీ చేయండి నేను అడుగుతా ఉన్నాను మిథున్ రెడ్డి నీకు నిజాయితీ ఉంటే ఆ రోజు నువ్వు పార్లమెంట్లో వైఎస్ఆర్సీపీ పార్లమెంట్ పార్టీ నాయకుడు కదా నువ్వు ఆ రోజు ఎందుకు జంగారెడ్డి గూడెలో ఇరవై ఏడు మంది కల్తీ మద్యం తాగి చనిపోతే ఎందుకు నువ్వు సిబిఐ ఎంక్వైరీ కోరలేదు మల్లాది వీష్టి గారి బార్లో ఆరుగురు చనిపోతే ఎందుకు మీరు సిబిఐ ఎంక్వైరీ కోరలేదు అసలు ఎందుకు మీ ప్రభుత్వం కూడా విచారణ చేయలేదు ఎందుకు సంబంధిత వ్యక్తుల పైన ఎందుకు చర్యలు తీసుకోలేదు పక్కనున్న తమిళనాడు కర్ణాటక ప్రభుత్వాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సరఫరా చేస్తున్నటువంటి మద్యం రకం అని చెప్పి బ్యాన్ చేస్తే ఎందుకు మీరు విచారణ చెయ్యలేదు ముందు దానికి సమాధానం చెప్పాలని చెప్పి నేను మిథున్ రెడ్డిని ప్రశ్నిస్తా ఉన్నా థ్యాంక్ యూ